స్వాగతం. సార్, మీ మ్యాట్రిమోనీలో మీరు చేసే కార్యక్రమంలో ప్రత్యేకత ఏంటి అసలుకి?
మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే మాది కంప్లీట్ ఆఫ్లైన్ బ్యూరో అమ్మ.
మ్మ్.
కస్టమరు మాకు ఆన్లైన్ ద్వారా గూగుల్లో కావచ్చు, ఇండియా మార్ట్లో కావచ్చు, సులేఖ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, మాకు కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత మేము ఖచ్చితంగా వాళ్ళని అపాయింట్మెంట్ తీసుకొని రమ్మని చెప్తాము.
మ్మ్.
వచ్చాక వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళు ఏం అడుగుతున్నారు అనేది పూర్తిగా మాట్లాడి వాళ్ళకు మా ఫీజు వివరాలన్నీ చెప్పి మేము ఎలా చేస్తామంటే ఖచ్చితంగా కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని ఫొటోసు, బయోడేటాసు అన్నీ చూపిస్తాము.
మ్మ్.
చూపించిన తర్వాత వాళ్ళకి ఏదైనా నచ్చితే ఆ సంబంధం గురించి అన్ని వివరాలు చెప్తాము. ఆయన ఏం చేస్తాడు, ఎక్కడుంటాడు, ఆయన శాలరీ ఎంత, ఇది అనుకోండి.
మ్మ్.
అది నచ్చింది అనుకోండి ఆ సంబంధం 10 చూపిస్తే 10 నచ్చకపోవచ్చు, ఒకటి నచ్చుతుంది. ఆ నచ్చిన సంబంధం గురించి అన్ని వివరాలు చెప్తాం వాళ్ళకు. చెప్పిన తర్వాత సరే ఆ అబ్బాయిని మనం పలానా రోజు చూద్దాము అని వాళ్ళు అన్నారనుకోండి, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అబ్బాయికి సంబంధించిన అన్ని వాళ్ళ తల్లిదండ్రులకు ముందుగా చూపించిన తర్వాత వాళ్ళకేమైనా నచ్చితే అబ్బాయి వాళ్ళని ఇంటికి రమ్మని పిలుస్తాం. ఇంటికి రమ్మని పిలిచిన తర్వాత వాళ్ళకు కూడా మేము అమ్మాయిని చూపిస్తాము. అమ్మాయికి అబ్బాయికి నచ్చితే ఆ తర్వాత వాళ్ళ కుటుంబ పెద్దలు వాళ్ళు లేదా ఇచ్చి తీసుకునేది ఏమన్నా ఉందా అనేది క్లారిటీ తీసుకుంటారు. మేము అబ్బాయికి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ముందుగా చెప్పినట్టు ఆయన ఆధారు, 10th certificate, ఆయన శాలరీ స్లిప్లు అవన్నీ ప్రొవైడ్ చేస్తాము కస్టమర్కు.
మ్మ్.
వాళ్ళు అవన్నీ క్లియర్గా చూసుకుంటారు.
మ్మ్.
ఆ తర్వాత వాళ్ళ family లో ఏదన్నా బ్యాక్గ్రౌండ్ బ్యాడ్గా ఉందా అంటే సిస్టర్ సంబంధించి డైవర్సీ కావచ్చు, బ్రదర్ సంబంధించి డైవర్సీ కావచ్చు, లేకపోతే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఎలా ఉన్నాయి ఏందనేది కూడా పూర్తిగా ముందుగానే వివరిస్తాము.
మ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మెయిన్గా దీంట్లో జాతకాలు అనే సమస్య ఉంటుందమ్మా.
మ్మ్.
జాతకాల ఆలోచన ఉంటే అది అబ్బాయి ఇంటికి అమ్మాయి ఇంటికి వెళ్ళక ముందే చూసుకోమని చెప్తాం.
ఓకే.
ఎందుకోసం అంటే మనం జాతకాలు చూసుకోకుండా మళ్ళీ వెళ్ళి అయ్యో సార్ జాతకాలు కలవలేవని చెప్పడం వల్ల వాళ్ళ టైం వేస్ట్, మా టైం వేస్ట్. అందుకోసము తల్లిదండ్రులకు ఎప్పుడైనా అది అమ్మాయి వాళ్ళకైనా అబ్బాయి వాళ్ళకైనా ఖచ్చితంగా జాతకాలు చూసుకొని రండి అని ముందుగానే చెప్తాము.
ఓకే.
కొన్ని కేసెస్ డైవర్సీ కేసెస్ అనుకోండి, డైవర్సీ కేసెస్లో ఎలా ఉంటుంది అంటే డైవర్సీ అయితే ఆయనకు సంబంధించిన కాగితాలు డైవర్సీ కోర్టు ద్వారా వచ్చినాయి.
మ్మ్.
ఇలా ఎలా అయిపోయిందంటే డైవర్సీ కూడా డమ్మీగా మార్చే అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ముందు లాయర్ ద్వారా చెక్ చేసుకోమని కూడా చెప్తాము.
ఓకే.
డెత్ సర్టిఫికేట్ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాము.
మ్మ్. ఓకే.
ఆ డెత్ సర్టిఫికేట్ సంబంధించి వివరాలు కూడా అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయికి అబ్బాయికి ప్రొవైడ్ చేస్తాము.
ఓకే అండి. మనకు